రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావును నవతరం స్ఫూర్తిగా తీసుకోవాలని నటి జయసుధ కోరారు. రామోజీ ఫిల్మ్ సిటీలో దివంగత రామోజీరావుకు ఆమె నివాళులు అర్పించారు. Eenadu managing director C H Kiran, Margadarsi managing director Shailaja Kiran, Ramoji film city managing director Vijayeswari సహా కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావుతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్న జయసుధ ఆయన గురించి ఎంత చెప్పినా సరిపోదన్నారు.
రామోజీరావు గారు వారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా సరిపోదు. గొప్ప మార్గదర్శి, ఎందరికో ఒక తెలుగు ఇండస్ట్రీకే కాదు, ఒక ఇండియన్ సినిమాకే వారు తీసుకొచ్చిన పేరు. పర్సనల్గా నా కెరియర్ కానీ నా మా జర్నీలో వారు నిర్మించిన సినిమాల్లో నేను యాక్ట్ చేయడం, ETV ప్రారంభమైనప్పుడు ఛానల్ కూడా నేను ఒక ప్రమోషన్లో యాక్ట్ చేయడం, వారు జయసుధని చేయండి అని వారు చెప్పడం, సో వారు లేరు అనేసరికి నమ్మలేకపోతున్నాము. ఇప్పుడున్న జనరేషన్, రాబోయే జనరేషన్ ప్రతి ఒక్కరూ వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది, వారి గురించి తెలుసుకోవాలి, చదవాలి. తప్పకుండా ఎంతోమంది యంగర్ జనరేషన్లో వారులాగా వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు రావడానికి అవకాశం ఉంది.